Hi, hello, welcome to Eshwari small world. ఇవాళ మనము అనంతపురంలో ఉన్నటువంటి బాల యోగేంద్ర స్వామి టెంపుల్లో ఉన్నాము. ఇక్కడ మనం చూస్తున్నటువంటిది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇప్పుడు బాల యోగేంద్ర స్వామి వారి చూస్తున్నాము. చూస్తున్నారు కదా, ఇటు పక్కన ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలను ఈయనే అంటే బాలయోగేంద్ర స్వామి వారే స్వయంగా ప్రతిష్ఠించారు. ఇక్కడ జాతి వివక్షణ లేకుండా, మతము కులము అనేది ఏం లేకుండా ఎవరైనా వచ్చి మనమే అంటే భక్తాదులే వచ్చి డైరెక్ట్గా అభిషేకాలు చేసుకునే అవకాశం ఇక్కడ కల్పించారు. ఇక్కడ మనం చూస్తున్నటువంటిది బాలయోగేంద్ర స్వామి వారి పిక్స్ అన్నమాట. ఆయనవి చిన్నప్పటి నుంచి ఉండే ప్రతి పిక్కు ఇక్కడ ఉంది, మీరు చూడగలరు. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి బాగా కనపడతాయి చూడండి పిక్స్, లైటింగ్ మీద అట్లా కనిపిస్తున్నాయి చూడండి. ఈ టెంపుల్ యొక్క విశిష్టత మనం అర్చకుల ద్వారానే మనం విందాము. ఆకరణ ఉందండి. మీరు కాస్త ఓపిక్గా చూస్తే ఆయన పిక్స్ కూడా నీట్గా, అంటే ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళ పిక్స్ మనకి చిక్కడం, మనం చూడడం చాలా అరుదైన విషయము. అందుకే మీకు వివరంగా మీరు కూడా అందరూ చూడాలని నిదానంగా తీశాను. వీడియో లెంత్ ఉందని అనుకోవద్దండి, 4 మినిట్స్ ఉంది చూడండి. ఈయన 89 సంవత్సరాలు ఉన్నప్పుడు జీవ సమాధి చెందారు. చూడండి, జాతి వివక్షణ, కుల వివక్షత ఏం లేకుండా ఇక్కడ అంటే ఎక్కడా లేని విధంగా మనమే స్వయంగా వెళ్ళి అభిషేకాలు చేసుకోవచ్చు. అది ఇక్కడ నాకు బాగా నచ్చింది. ఇంకొకటి బయట వాతావరణం కూడా, బయటంగా విగ్రహాలు చాలా ఉన్నాయండి. లెంత్ అవుతుందని అవి అదంతా వీడియో పెట్టలేదు. ఇప్పుడు స్వామిగారి మాటలు వినండి.
ఇది బాలయోగి ఆశ్రమంగా అనంతపురం జిల్లా బాలయోగాశ్రమము. ఇక్కడ నేను అర్చకులుగా పనిచేస్తున్నాను. ఈ బాలయోగి స్వామి చిన్నప్పుడు ఆడుకుంటా ఉన్నప్పుడు ఒక 7 ఏళ్ళు 12 ఏళ్ళ వయసులో ఆడుకుంటా ఉన్నప్పుడు ఆయన 12 సంవత్సరాలు తపస్సు చేయాలని చెప్పి ఆడుకునేటప్పుడు అందరికీ ఒక్కొక్క తాటికాయ దొరికింది. ఆ తాటికాయల నుంచి జంగమ రూపంలో ఆ ద్రాక్షారామంలో ఉండే శివుడే భీమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి మీరు తపస్సు చేయాలా కూర్చోండి అని చెప్పినాడంట. అయితే నాకు తెలియదని పిల్లవాడిని నాకు తెలియదని అంటే ఆయనకు పద్మాసనం వేపించి తల మీద ఒక ఏటు కొట్టి ఇక్కడ అది వేసి వెళ్ళిపోయా, ఆయన మాయమైపోయినాడు. అప్పటి నుంచి నాలుగు దిక్కులకు 4 మూడుల 12, 12 సంవత్సరాలు ఒక్కొక్క దిక్కుకు మూడేళ్ళు మూడేళ్ళు తపస్సు చేసినాడు. చేసిన తర్వాత ఆయనకు తపస్సిద్ధి కలిగింది. అప్పటి నుంచి మీకు ఏ వరం కావాలో కోరుకంటే, నాకు ఏ వరము వద్దు, ప్రజలకు ధ్యాన దీక్ష ఇవి ఇస్తాను, భక్తిభావం కలుగజేస్తానని చెప్పి చెప్పినాడు. అదే సరే అని చెప్పి ఆయన మాయమైపోయినాడు. అప్పటి నుంచి ఈయన ఆశ్రమాలను స్థాపించుకుంటూ అక్కడక్కడ వచ్చి ఇక్కడ ఉంది, బెంగళూరులో హెడ్ ఆఫీస్ ఉంది. అక్కడి నుంచి మెయిన్ మొత్తం వరల్డ్ లెవెల్లో ఉన్నాయి ఆశ్రమాలు. ఒక 20, 25, 30 వరకు ఉంటాయి ఆశ్రమాలు ఉన్నాయి. ధ్యాన దీక్షలు ఇచ్చుకుంటూ ఉన్నాడు. తర్వాత ఆయన చివరిలో తపస్సు సమాధి. ఇప్పుడు 89వ ఆయనకి 89 ఏళ్ళు ఉండింటే ఇప్పుడు ఆయన సమాధి అయిపోయినారనమాట. ఎక్కడ? వాళ్ళ సొంతూరులో భీమేశ్వరం ద్రాక్షారామం దగ్గర ఆదివారపేట అని, తూర్పుగోదావరి జిల్లా.
అంతే. అభిషేకం.
ఇక్కడ అభిషేకాలు ఇవన్నీ చేసుకోవచ్చు. మా ఆయనే లింగం తెప్పించి పెట్టించినారు. అది బాణలింగము, సాలగ్రామ లింగం. దాంట్లో దెంజము, వినాయకుడు, తర్వాత మన పైన శివునికి చంద్రవంకలు అవి కూడా ఉన్నాయి. కాబట్టి మహిమగల లింగము. ప్రతి ఒక్కరూ కులమత భేదాలు లేకుండా ఎవరైనా వచ్చి చేసుకోవచ్చు, అభిషేకాలు చేసుకోవచ్చు. ప్రతి ఆదివారం ఇక్కడ భజన జరుగుతుంది. ప్రతి ఆదివారము సాయంత్రము 6:30 నుంచి 8 గంటల వరకు భజన జరుగుతుంది. ప్రసాదాలు పంచుతూ ఉంటారు. శుక్రవారం లలితా సహస్రనామ పారాయణం జరుగుతుంది. తర్వాత దసరా బాగా జరుగుతుంది, శివరాత్రి బాగా జరుగుతుంది, కార్తీక మాసం బాగా జరుగుతుంది.
అంటే ఇక్కడ శివాలయానికి మేమే స్వయంగా చేసుకోవచ్చు అంటారు.
మీరే చేయొచ్చు, భక్తులే స్వయంగా వచ్చి అభిషేకం చేసుకోవచ్చు.
ఏ గుడిలోనూ లేదు, ఈ గుడిలో ఈ ప్రత్యేకత.
ఏ గుళ్ళోనూ ఇది కూడా స్వామివారు చెప్పిండేది, కులమత భేదాలు లేవని చెప్పి ఆయన చెప్పి ప్రతి ఒక్కరూ ఎవరైనా చేసుకోవచ్చు అని చెప్పినారు.
స్వామి. స్వామి. సరే స్వామి, thank you Swami.